ముసి ముసి నవ్వులు నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా. ముసి ముసి నవ్వులు నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా. దేవకి గర్భమున పుట్టితివి, రేపల్లెవాడలో పెరిగితివి, పూతను సంహరించితివి, బకాసురుని వధించితివి. దేవకి గర్భమున పుట్టితివి, రేపల్లెవాడలో పెరిగితివి, పూతను సంహరించితివి, బకాసురుని వధించితివి. ముసి ముసి నవ్వుల నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా. కాళింగి మర్దన చేసితివి, కంసుని సంహరించితివి, కుబ్జను రక్షణ చేసితివి, బ్రహ్మాండంబును చూపితివి. కాళింగి మర్దన చేసితివి, కంసుని సంహరించితివి, కుబ్జను రక్షణ చేసితివి, బ్రహ్మాండంబును చూపితివి. ముసి ముసి నవ్వులు నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగ, వేదాంత వేద్యుడవు నీకేగం. గోపికలిండ్లలో దూరేవు, గొల్ల భామలతో ఆడేవు, పాలు పెరుగును జుర్రేవు, వారి కోడల మూతికి రసావు. గోపికలిండ్లల్లో దూరేవు, గొల్ల భామలతో ఆడేవు, పాలు పెరుగును జుర్రేవు, వారి కోడల మూతికి రసావు. ముసి ముసి నవ్వులు నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా. గోవర్ధనగిరిని ఎత్తితివి, గోవులను కాచితివి, గోపకాంతలెల్ల నిన్ను చూచి నల్ల పిల్లోడని పిలిచెదరు. గోవర్ధనగిరి ఎత్తితివి, గోవులను కాచితివి, గోపకాంతలెల్ల నిన్ను చూచి నల్ల పిల్లోడని పిలిచెదరు. ముసి ముసి నవ్వులు నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా. ముత్యాల హారము మెడ నిండా కలికెతురాయి ధరించి మురళీగానము చేయుచును నాట్యము చేసెను మాధవుడు. ముత్యాల హారము మెడ నిండా కలికెతురాయి ధరించి మురళీగానము చేయుచును నాట్యము చేసెను మాధవుడు. ముసి ముసి నవ్వులు నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా. పొన్న చెట్టు మీదెక్కితివి, వారి చీరలన్నీయు దోచితివి, వారి హృదయమంతయు దోచితివి. గోపకాంతలెల్లా నిన్ను చూచి చీరలిమ్మని అడిగేరు. పొన్న చెట్టు మీదకెక్కితివి, వారి చీరలన్నీయు దోచితివి, వారి హృదయమంతయు దోచితివి. గోపకాంతలెల్లా నిన్ను చూచి చీరలిమ్మని అడిగారు, చీరలిమ్మని అడిగేరు. ముసి ముసి నవ్వుల నీకేలా, వయ్యారి నడకలు నీకేలా, వేణు వినోదుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా, వేదాంత వేద్యుడవు నీవేగా.